అభివృద్ధి, ప్రజా సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. విద్య, వైద్య, పారిశ్రామిక రంగంలో రామగుండం త్వరలోనే అగ్రగామిగా నిలుస్తుందని చెప్పారు. సుమారు 6,16,50,000 రూపాయల నిధులతో నగరంలో చేపట్టిన అభివృద్ధి పనులకు శుక్రవారం ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. ట్రాన్స్ఫర్ డ్యూటీ నిధుల నుండి 1,59,00,000 రూపాయలు అంచనా వ్యయంతో రమేష్ నగర్, జవహర్ నగర్, ద్వారకా నగర్, ఎన్టీఆర్ నగర్, కాకతీయ నగర్, గణేష్ నగర్లలో చేపట్టనున్న అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణ పనుల కోసం అడ్డగుంటపల్లిలో శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే 1,97,00,000 రూపాయల అంచనా వ్యయంతో Indiramma colony, Annapurna colony, Krishnanagar, Srinagar colony, Malkapur, Prashanth నగర్లో నిర్మించనున్న యూజీడీ పనుల కోసం అన్నపూర్ణ కాలనీ అంబేద్కర్ కమ్యూనిటీ హాల్లో 2,60,00,000 రూపాయలు టీయూఎఫ్ఐడిసి నిధులతో నిర్మించనున్న హోల్సేల్ పళ్ల మార్కెట్కు స్థానిక గాంధీనగర్ గోశాల వెనుక గల ఖాళీ స్థలంలో శిలాఫలకం ఆవిష్కరించి శంకుస్థాపన చేశారు. సందర్భంగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ నగరంలో సుమారుగా 230 కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ రూపుదిద్దుకోబోతుందని అన్నారు. రామగుండం ఐటీఐని అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్గా అప్గ్రేడ్ చేసి అత్యాధునిక కోర్సులలో ప్రవేశపెట్టనున్నట్లు తెలియజేశారు. సింగరేణి వైద్య కళాశాలకు అనుబంధంగా నర్సింగ్ కళాశాల, పారామెడికల్ కళాశాల ఏర్పాటవుతున్నాయని చెప్పారు. యూనివర్సిటీ పీజీ సెంటర్లో ఎంబీఏ, ఎంసీఏ కోర్సుల కొరకు కొత్త భవనాలు నిర్మిస్తున్నట్లు తెలిపారు. ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి కోసం సుమారుగా 200 కోట్ల రూపాయలు అంచనా వ్యయంతో కొత్త భవనాల నిర్మాణం అవుతున్నాయని అన్నారు. హృద్రోగంతో సహా అన్ని రకాల అత్యవసర వైద్య సేవలు ఇక్కడే అందేలా స్పెషలిస్టు వైద్యులతో పాటు అత్యాధునిక వైద్య యంత్రాలను కూడా అందుబాటులోకి తీసుకువస్తున్నట్లు తెలిపారు. కొత్త పరిశ్రమల ఏర్పాటుతో స్థానికులకు ఉపాధి అవకాశాలు కల్పించేలా కృషి చేస్తున్నట్లు వివరించారు. అర్హులైన వారందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందేలా చర్యలు చేపడతామని చెప్పారు.
ఈ రాష్ట్రంలోనే గొప్పగా ఎక్కడ లేని విధంగా 1000 కోట్లతో సుమారుగా ఈ రామగుండం నియోజకవర్గంలో పనులు ప్రారంభించడం, దాంట్లో ఒక 250 కోట్లతో బండలవాగు లిఫ్ట్ కావచ్చు, 230 కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూలు, ఒక 80 కోట్లతో ఆర్అండ్బి రోడ్లు, ఒక 35-40 కోట్లతో సిఆర్ఆర్ ఎంఆర్ఆర్తో పాటు డిఎంఎఫ్టి కలిపి రోడ్లు పల్లె ప్రాంతాల్లో మేము. ఇవాళ గోదావరిఖని నగరంలో సింగరేణి ద్వారా ఇప్పటికే 120 కోట్లు మున్సిపల్ ద్వారా డిఎంఎఫ్టి, స్పెషల్ నిధులు అన్ని కలుపుకొని సుమారుగా 200 కోట్లు, అదే మాదిరిగా మంచినీటి వ్యవస్థ కొరకి మరో 200 కోట్లతోటి అభివృద్ధి చేస్తా ఉన్నాం. మన ఎన్టీపీసీ మన తెలంగాణ విభజనలో వచ్చింది. పోయిన కేసీఆర్ వద్దంటే, ఈ ప్రభుత్వం కూడా వద్దంటే రేవంత్ రెడ్డి గారితో పోరాటం చేసి 55,000 కోట్లతో ఎన్టీపీసీలో 3x800 power plant కడతా ఉన్నాం. మంత్రి గారు ఇక్కడికి వచ్చారు, మాట ఇచ్చిపోయారు తప్పకుండా కడదామని. అదొక 16,000 కోట్లతో కట్టబోతా ఉన్నాం. దాంతోపాటు పంపింగ్ స్టోరేజ్ ఒక 3,500 కోట్లతో అది కూడా పీపీపీ మోడల్లో కడతామని చెప్పి వారు చెప్పడం ఈ యొక్క నగరానికి, ప్రాంతానికి, ఉత్తర తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం అద్భుతమైన ఒక ఉపాధి కల్పించే ఒక ఇండస్ట్రియల్ హబ్గా గతంలో never before and ever after అంటారు, గతంలో ఎప్పుడు జరగని విధంగా భవిష్యత్తులో కూడా జరగని విధంగా చేసే పనికి ఇవాళ ముఖ్యమంత్రి గారు మాట ఇవ్వడం జరిగింది. రోడ్లు, లైట్లు, మంచినీటి వ్యవస్థ అన్నీ కూడా చేస్తూ బ్రహ్మాండంగా ఈ ప్రాంతంలో ఇంకా ఇల్లు కట్టుకోవాలి, నివాసాలు ఇక్కడే ఏర్పాటు చేయాలి. ఇవాళ ఏ ప్రాంతాల మంచిర్యాలకో, కరీంనగర్కో, సిద్దిపేటకో, వరంగల్కో వ్యాపార నిమిత్తమో లేకుంటే షాపింగ్లకో ఆరోగ్యం పాడైనా కూడా ఇక్కడే చేయించుకోవాలనే ఒక సంకల్పంతో అభివృద్ధి చేస్తూ ఇక్కడ మెడికల్ కాలేజ్ 200 కోట్లు అలాట్ అయితే ఇంకా దానికి కావాల్సిన 400 కోట్లు కావాలంటే 200 కోట్లు కేవలం బ్రహ్మాండమైన హాస్పిటల్ కట్టే కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. బిల్డింగ్ కడతా ఉన్నారు, మీరు చూశారు కూడా. గవర్నమెంట్ హాస్పిటల్లో 3 బిల్డింగ్లు కట్టాం. ఇవి కాకుండా కలెక్టర్ స్పెషల్ ఫండ్గా బయట నుంచి ఫండ్ తీసుకొచ్చి 60 కోట్ల దాకా మిషనరీ తెచ్చినాం. ఇవాళ మహిళలు రోజు 2000 మంది అక్కడ హాస్పిటల్ ఓపీకి వెళ్తే గైనిక్ అంటే గర్భిణీ స్త్రీలు 200 నుంచి 250 మంది పేషెంట్లు అడ్మిట్ అవుతూ డెలివరీలు చేయించుకుంటా ఉన్నారు. అనేక రోగాలకు ఇక్కడే అవుతా ఉంది. గుండెకు సంబంధించిన వ్యాధి ఉంటే కార్డియాలజీ డిపార్ట్మెంట్, క్యాత్ ల్యాబ్ అంటారు, 25 కోట్లతో అది కూడా సింగరేణి హాస్పిటల్లో అందరికి పనికొచ్చే విధంగా సిమ్స్ మెడికల్ కాలేజ్ అనుసంధానం చేస్తూ 25 కోట్లతో కడతా ఉన్నాం. నెల 2 నెలల్లో అది కూడా ప్రారంభం చేస్తాం.
మన పాత కూరగాయల మార్కెట్ కూడా సుమారు మార్కెట్ అక్కడ వెజిటేబుల్ మార్కెట్ 3-4 కోట్లతో అభివృద్ధి చేస్తా ఉన్నాం. ఇక్కడ 2,60,00,000తో సుమారుగా 7,000 స్క్వేర్ ఫీట్లు ఎన్ని షాప్స్? 84 షాప్స్తో 62 షట్టర్స్ షాప్లు పెట్టి అద్భుతంగా ఫ్రూట్ సంబంధించిన market, fruit market ground and first ఫ్లోర్లో ఫ్రూట్ హోల్సేల్ మార్కెట్ని అద్భుతంగా ఇక్కడ నిర్మాణం చేస్తా ఉన్నాం. సుమారుగా 1 ఎకరం భూమిలో.
ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ ఇన్ఛార్జ్ కమిషనర్ అరుణశ్రీ, అధికారులు శివానంద్ రామన్, నాయకులు మాంకాళి స్వామి, బొంతల రాజేష్, కొలిపాక సుజాత, ముస్తఫా, పెద్దెల్లి తేజస్విని ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.